నమస్తే, welcome to Voice of Telangana. ఈరోజు మా యొక్క ముఖ్యమైన అతిథి వెలగపూడి ప్రకాశ్రావు గారు ఉన్నారు. ఆయన అమెరికాలో టూ not సిక్స్లో రిటైర్డ్ అయ్యిండు. ఆయన యొక్క గొప్పతనం ఏంటంటే గ్లోబల్ హిందూ అనే ఒక సంస్థ స్థాపించి దాని మీద ప్రపంచంలో ఉన్న గుళ్ళు హిందువులందరినీ చైతన్యం చేయడానికి ఆయన వయస్సు వింటే మనకు ఆశ్చర్యపోతాం మనం. ఎనభై రెండు సంవత్సరాలు ఎనభై రెండు సంవత్సరాలలో కూడా హిందూ అందరూ బంధువులుగా బతకాలి, హిందువుల ప్రపంచ హిందువుల ఏకం కావాలి, హిందువులందరూ ఒక మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడాలని, పాశ్చాత్య అలవాట్లకు దూరమై మన ధర్మాన్ని దగ్గర కావాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆయనతో కలవడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకు, మా ఛానల్కు. నమస్కారం సార్.
నమస్కారం అండి. చాలా చాలా సంతోషం ఉంది మీతో మాట్లాడటానికి. నాలుగైదు రోజులు కింద నాలుగైదు రోజుల కింద కూడా మనం కలుసుకున్నాము. చాలా సంతోషం అన్నమాట.
Thank you. అయితే ఈ తిరుపతి గురించి మీరు తిరుపతి పుణ్యక్షేత్రం ప్రకటించాలని, దాని యొక్క పరిసరాలు చాలా మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఉండాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు మీరు?
నమస్కారం అండి. ఇప్పుడు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మన సంస్కృతిని కాపాడాలన్న ఉద్దేశంతో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అని మొదలుపెట్టామండి. సో అప్పటి నుంచి చాలా చాలా కార్యక్రమాలు చేశాము. Last one or two years నుంచి నాకు చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, టీటీడీని కాస్త పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేస్తే తప్ప దాన్ని మనం ప్రొటెక్ట్ చేయలేము అన్న ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు ప్రకటిస్తున్నాం అన్నమాట. పుణ్యక్షేత్రంగా ఎందుకు ఎందుకు చేయాలి మనం? ఏమో మరి బాగానే నడుస్తుంది కదా అందరి అందరి దృష్టిలో చూస్తే ఏమవుతుందంటే అండి, లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు ఏది హిల్స్ని తీసేసుకోవాలని చూశారు. తర్వాత ఇప్పుడు రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటే ఇదంతా ఏది లడ్డూ విషయాలు మనకు తెలిసి ఏమి జరుగుతుందో. ఇప్పుడు last one and half years నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసింది, ముంతాజ్ హోటల్ అని ఒకటి ఇచ్చింది. అది సెవెన్ హిల్స్ పక్కన ఇచ్చారనమాట. అది ముంతాజ్ హోటల్ వచ్చిందంటే దాదాపు అక్కడ శాంక్టిటీ పోయినట్టు ఆ ఏరియా అంతా అలిపిరిలో ఇచ్చారు. అది దాన్ని మనం అపోజ్ చేసాము, చాలామంది అపోజ్ చేశారు అందరూనండి.
అది హీరా హీరా కూడా హిందూ.
అది హీరా అసలు యాక్చువల్లీ మొట్టమొదట మనం బయట పెట్టింది మనమేనండి. ఎప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో అప్పటి నుంచి కూడా దాన్ని పోరా పోరాడుతున్నాం అనమాట. సో ఇప్పుడు ముంతాజ్ హోటల్ స్టాప్ చేశారు. తర్వాత తబ్లీగీ జమాత్ అని ఒక ముస్లిం ఆర్గనైజేషన్ వాళ్ళు రెండు రోజులు పదివేల ముస్లిమ్స్తో ఒక మీటింగ్ పెట్టాలని అనుకున్నారండి. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళకి అప్రూవల్ ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. అది ఎమ్మటే మళ్ళీ చాలామంది గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫండ్తో సహా దాన్ని అపోజ్ చేశాము. ఒక పది రోజుల్లో దాన్ని క్యాన్సిల్ చేశారండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లూలు మాల్కి పర్మిషన్ ఇచ్చారు తిరుపతిలో. లూలు మాల్, అది లూలు మాల్ అంటే చాలా పెద్దదన్నమాట. వాళ్ళకి దాదాపు hundred hundred fifty Lulu malls ఉన్నాయి మొత్తం ఎక్కడన్నా కానీ. ఇండియాలో మాత్రం అబౌట్ సెవెన్ ఎయిట్ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు తిరుపతిలో ఇవ్వాలని అనుకుంటున్నారు వాళ్ళు. దాన్ని బాగా అపోజ్ చేశాం మనం. ఎందుకు ఎందుకు అపోజ్ చేయాలి లూలు మాల్కి? అది చాలా పెద్దదని చెప్పాను కదా. జనరల్గా ఏమిటంటే పదివేల ముస్లిం బాయ్స్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తాడండి అందులో. తర్వాత టెన్ థౌజండ్, తర్వాత ఫైవ్ థౌజండ్ హిందూ గర్ల్స్కి ఇస్తాడు.
ఓన్లీ ఓన్లీ ముస్లిమ్స్.
అంటే పదిహేను వేల మంది మినిమం వాళ్ళు అప్లై చేస్తారు. అంటే లవ్ జిహాద్ ఇదంతా జరుగుతుంది కదా, అది మొత్తం ఫ్యామిలీస్, మన హిందూ ఫ్యామిలీస్ అంతా డిస్రప్ట్ అయిపోతుంది.
లూలు మాల్ ఎక్కడిది యాక్చువల్గా ఇది?
లూలు మాల్ ఇది ఈయన actually Muslim from Kerala, but he settled in Europe, in the Middle East. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఇండియాలోనే కొన్ని కట్టిస్తున్నాడు అనమాట. సో ఇది కనుక వచ్చిందంటే ఏమవుతుందంటే బ్లీ మొత్తం ఫ్యామిలీస్ డిస్రప్ట్ అయిపోతుంది. దానికన్నా డేంజర్స్ ఏమిటంటే పది పదివేల మంది ముస్లిం బాయ్స్ ఎంప్లాయ్ చేసుకున్నప్పుడు పదివేల ఫ్యామిలీస్ మూవ్ అవుతాయి కదా. అంటే దాదాపు one lakh Muslim Muslims will come to Tirupati అండి. ఓకే, సో ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ ఆల్రెడీ ఉన్నారు ఇప్పుడు. ఇది ఒక లక్ష అయిపోతుంది. ఇక వాళ్ళు ఏం చేస్తారు మన
ఐదు వేల మంది హిందూ అమ్మాయిలు.
అమ్మాయిలు. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు పదివే వన్ ల్యాక్ ముస్లిమ్స్ వచ్చేస్తారు. దాంతో ఏం చేస్తారు, మన హిందూస్కి మనకేమో మోరల్స్ లేవు, ఎథిక్స్ లేవు, డబ్బులు తప్ప మనకేమీ అవసరం లేదు. సో ఈ ముస్లిం ఎవరో ఒక ఆయన, he will deal with Hindus, he will get elected as mayor. Mayor of Tirupati will be a chief Muslim within a year or so. అది ఆయన ముస్లిం అయిన తర్వాత ఏం చేస్తారు, షరియా ఇంట్రడ్యూస్ చేస్తారు, మదర్సాస్ మొదలు పెడతారు, ఐదు సార్లు నమాజ్ చేస్తారు. వాళ్ళ ప్రకారం వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ నమాజ్ చేయొచ్చు. That means ఆ రోడ్ల మీద ఉన్నారనుకోండి, ఏంటంటే ఆ రోడ్లన్నీ బ్లాక్ అయిపోతాయి.
రోడ్డు మీద చేస్తారు.
బ్లాక్ అయితే ఏం చేస్తారు, మీరు ఏం చేయగలరు చెప్పండి?
ఏం చేయరు.
ఎందుకంటే ఆయన మేయర్ అక్కడ. ఇప్పుడు మనకు తిరుపతికి తిరుమలకి వెళ్ళేది ఒకే దారి కదండి పైకి. ఇప్పుడు అక్కడ కూర్చుని నమాజ్ చేస్తుంటే మీరు ఏం చేయగలరు?
ఏం చేయరు.
సో ఇప్పుడు ఇన్ని పరిస్థితి ఇటువంటి పరిస్థితుల్లో తిరుమల శాంక్టిటీని ఎలా మెయింటైన్ చేయగలం మనం? అసలు తిరుమలని రన్ చేయగలమా లేవా? మనకి హిందువులు పోయి నిజంగా ప్రార్థన చేయగలరా? వాళ్ళు పైకి వెళ్ళటానికి అవకాశం ఉందా లేదా? ఇదన్నీ ఆలోచిస్తుంటే చాలా స్కేరీగా ఉందన్నమాట. అందుకని ఏమనుకున్నామంటే ఇటువంటి వాటితో ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మన తిరుమల మీద పడుతున్నారండి. ఏదో ఒక విధంగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాం కానీ, ల్యాండ్స్ని డైవర్ట్ చేయటం కానివ్వండి, ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళని ఎంప్లాయ్ చేయటం కానీ, ఏదో ఒక విధంగా దాని శాంక్టిటీని రూయిన్ చేస్తున్నారు. అంటే ఒక పవిత్రత అనేది కనపట్టలేదన్నమాట ఈ వీటన్నిటితో. అప్పుడేమనుకున్నామంటే తిరుమల తిరుపతి తిరుచానూరుని ఒక పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేసి ఆ ప ఒక పరిమితి ఒక పరిధి ఏది పెట్టుకుని ten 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 kilometres fifteen kilometres అనుకుంటూ ఈ మూడు సిటీస్కి కం కంబైన్డ్గా ఒక పుణ్యక్షేత్రంగా డిక్లేర్ చేస్తే అందులో కొన్ని నియమాలు పెట్టాలి.
యాభై కిలోమీటర్ వంద కిలోమీటర్లు
ఏం నియమాలు పెట్టాలి? ఏ అదర్ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ ఉండటానికి వీల్లేదండి. ఇంకో గమ్మత్తు ఏమిటంటే తిరుపతి తిరు తిరుపతిలో దాదాపు హండ్రెడ్ చర్చెస్ ఉన్నాయండి. ఒక్క చర్చికి కూడా పర్మిషన్ లేదు. సో ఇప్పుడు ఇది కనుక పుణ్యక్షేత్రంగా చేస్తే ఇల్లీగల్గా అంటే పర్మిషన్ లేకుండా ఉన్న అదర్ మత స్ట్రక్చర్స్ని ఇమ్మీడియట్గా డెమలిష్ చేయాలి. ఓకే, సపోజ్ వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారనుకుందాం. పర్మిషన్ తీసుకుంటే మనం నెగోషియేట్ చేద్దాం. ఇప్పుడు మోడీ గారు చూశారు కదా కాశీలో, అది బ్రాడెన్ చేయడానికి రెండు వందల ఫ్యామిలీస్తో మాట్లాడి వాళ్ళకి మార్కెట్ వాల్యూ ఇచ్చేసి పంపేశారు. అలాగే మనం కూడా చేద్దాం. ఎందుకంటే మనం అరే మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటలేదండి. మనం మనం ఏంటి, మనది ఎప్పుడూ కూడా మన హిందూ మతంలో ధర్మం సత్యం ఈ రెండు కూడా మనకి సైడ్ బై సైడ్ ఉంటుందన్నమాట. న్యాయం ధర్మం ఎవరికైనా సరే. ఇప్పుడు గమ్మత్తు ఏమిటంటే హిందూ మతం ఒక్కటే సర్వజన బంధు అనే కాన్సెప్ట్ ఉంది మనకి. కడమ సుఖినే భవంతు.
సర్వజన సుఖినో భవంతు,
కడమ వాళ్ళు సర్వజన శత్రువు, అందరూ శత్రువులు.
అందరూ శత్రువులు.
మనం ఏంటి అందరం బంధువులు అంటాం. అయ్యా మీరు మంచివాళ్ళు గొప్పవాళ్ళు అలా చెప్తున్నాం. సో అందుకని ఏమంటున్నామంటే ఇది పుణ్యక్షేత్రంలో ఒక హిందూ మతానికి సంబంధించిన స్ట్రక్చర్స్ తప్ప ఏది ఉండటానికి వీల్లేదు. రెండోది, మీట్ అదే పనిగా ఎక్కడ పడితే అక్కడ ఏది తిరుచానూరులో అటు వెళ్తుంటే ముందు మీరు మీట్ చూస్తుంటారు. So unauthorised meat distribution should be stopped అండి. అటువంటిది ఎక్కడా ఉండటానికి వీల్లేదు. మెల్లిగా అది లేకుండా చూడాలి ఆ పరిమితిలో. అదే అదొకటండి. అట్లాగే ఇప్పుడు కొన్ని ఏరియాస్లో మీట్ అమ్ముతున్నారు కదా, మీట్ కూడా మనం డిస్టింగ్విష్ చేయాలి. ఏమని? గోమాత మాంసం అది అది మాత్రం ప్రొహిబిట్ చేయాలి. కడమాత అంటే మనకేమి ఇప్పుడు మనకి మనకు పుణ్యం మనకల్లా ఒక గోమాత మాత అని కాబట్టి దాని మీట్ మాత్రం దాని మీట్ మాత్రం అమ్మటానికి వీల్లేదు అక్కడ. కడమాత అంటే it's okay. అలాగే మెల్లిమెల్లిగా యాక్చువల్లీ ఏది వైన్ ఉంది, లిక్కరు లిక్కరు డ్రగ్స్ అవి కూడా ఉండటానికి వీల్లేదు అక్కడ. ఎందుకంటే seven forty six seven forty six G O ఉందండి టూ థౌజండ్ సెవెన్లో. ఆ జీవో ప్రకారం ఏంటంటే తిరుమల తిరుపతిలో ఏమిటి ఏ విధంగానూ బెగ్గింగ్ ఉండటానికి వీల్లేదు, మాంసం తినటానికి వీల్లేదు, లిక్కర్ తాగట
బెగ్గింగ్ పిచ్చి ఉంది.
ఉంది. సెవెన్ ఫార్టీ సిక్స్ అందరిని వినండి, జీవో సెవెన్ ఫార్టీ సిక్స్ మీరు చూడండి, అందులో నేను చెప్పినవన్నీ ఉన్నాయి. సిగరెట్ కూడా తాగటానికి వీల్లేదండి దాని ప్రకారం అయితే, మీట్ తినటానికి వీల్లేదు, తాగటానికి వీల్లేదు ఏమండి. సో ఇటువంటి నియమాలు నియమాలు వాళ్ళు అప్పుడే చెప్పేశారు. అయినా కానీ ఇంతవరకు దాన్ని ఎన్ఫోర్స్ చేయలేదు, ఇంప్లిమెంట్ చేయట్లేదు వాళ్ళు.
ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్
ఇంప్లిమెంట్ చేయాలి అంటే మనం ఒక పుణ్యక్షేత్రంలాగా చేస్తే తప్ప మనకు అవదనే ఉద్దేశంతో ఇలా మొదలుపెట్టాం. ఇది ఎవరు మొదలుపెట్టారు? ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో మొట్టమొదటి చెప్పింది ఆయన. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ అనుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కృష్ణమూర్తి గారు అని ఉండేవాళ్ళు. ఆయన కూడా అన్నారు,
కే కృష్ణమూర్తి
ఆయన కూడా చెప్పారు పుణ్యక్షేత్రంగా మనం డిక్లేర్ చేయాలని. వీళ్ళిద్దరూ చెప్పారు, ఎన్టీ రామారావు గారు చెప్పారు, కృష్ణమూర్తి గారు చెప్పారు. అయినా కానీ వీళ్ళు దీని గురించి ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేయటం అసలు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు వీళ్ళు. వీళ్ళు యాక్సెప్ట్ చేయ అది కనుక యాక్సెప్ట్ చేయకపోతే ఇక there is no sanctity left in Tirupati. ఏమండి, ఇంకోటి ఇంకోటి టీటీడీ కదా దాని పేరు. టీటీడీ అంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం కదా. ఈ తిరుమలలో ఎంత శాంక్టిటీ మనం మెయింటైన్ చేస్తున్నామో తిరుపతిలో కూడా అంత శాంక్టిటీ మెయి మెయింటైన్ చేయాలి.
పైన ఎంత చేస్తున్నామో కింద కూడా చేయాలి.
ఎందుకంటే చేయాలి, ఎందుకంటే దాని పేరు తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది it's not just only Tirupati Tirumala దేవస్థానం కాదు కదా అది, ఇది రెండు కాబట్టి అది ఎందుకు చేయట్లేదు?
రెండు
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఏదో ఒక విధంగా దాన్ని నాశనం చేయాలని జోన ఉద్దేశంతో.
నాశనం చేయాలని చూస్తున్నారు.
అంటే ఇది ఈ యొక్క గవర్నమెంట్ గురించి అంటలేదండి, అన్ని గవర్నమెంట్లు కూడా అన్ని గవర్నమెంట్లు ఏదైనా సరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటాం, డైవర్ట్ చేయటం, క్రిస్టియన్స్కి ఇవ్వటం, ముస్లిమ్స్కి ఇవ్వటం, ఏమండి.
జత గవర్నమెంట్లో కూడా అర్థం చేస్తారు, ఇట్లా నాశనం చేస్తారు.
సో అది అలాగే ల్యాండ్స్ ల్యాండ్స్ కూడా వీళ్ళు తీసేసుకుని వాళ్ళ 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 సొంత ఏది భూముల్లాగా వాళ్ళు
ఇప్పుడు హీరా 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 క్యాన్సిల్ అయిపోయిందా? హీరా
ఇంకా ఇంకా స్టిల్ అలాగే ఉంది, లిటిగేషన్లోనే ఉంది, ఇంకా రెడీగా ఉంది. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే eighteen o eighteen o one okay eighteen o one Mackenzie అని ఒక ఆయన, మెకెన్జీ ఆయన పేరు, ఆయన మొత్తం అంతా సర్వే చేసి తిరుపతి తిరు తిరు తిరుమల దేవస్థానం ప్రాపర్టీ ఏమిటంటే ల్యాండ్ ఎంత ఉందంటే two hundred fifty square miles, two hundred fifty square miles, ఆ రోజుల్లో మైల్స్ అంత ఉండేది.
miles మైల్స్ కిలో కిలోమీటర్స్
ఇది ఎయిటీన్ ఓ వన్లో. ఇప్పుడు ఎంత ఉందండి? Twenty seven point five square square kilometres.
miles kilometres
Two fifty miles square miles నుంచి twenty seven point five square కిలోమీటర్స్కి వచ్చింది.
two fifty
ఎన్ని థౌ హండ్రెడ్స్ ఆఫ్ ఏకర్స్, మరి థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్ ఏమైంది వాటికి నాశనం చేస్తున్నారు కదా.
నాశనం చేశారు. అమ్మేసారు అమ్మేసారు.
ఇదంతా ఎవరు ఎవరు మాట్లాడతారు? ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏమిటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి అందరూ కూడా. ఇది సెక్యులర్ సొసైటీ కదండి, సెక్యులర్ ఇక్కడ అందులో ఉంది కదా. సెక్యులర్ అంటే అన్ని మతాలని మనం ఈక్వల్గా సమానం చేయాలి కదా, అది చేయట్లేదు కదా వీళ్ళు.
ధర్మాన్ని నాశనం, ఒక ధర్మాన్ని నాశనం చేస్తున్నారు,
ఎందుకంటే మన ఒక్క హిందూ మతం మీద వీరు దారిపడ్డారు.
నాశనం
వాళ్ళని నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఎండోమెంట్ యాక్ట్ అనేది పెట్టారు ముందు. ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం ఏమిటి, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు run the whole show. But అసలు పాయింట్ ఏమిటంటే Article twenty five twenty six ప్రకారం మీ Hindu Hindus, Muslims, Christians they can manage their own religious institutions కదా, వాళ్ళు చేస్తున్నారు. ముస్లిమ్స్ ఏమో they are running their own churches, Muslims are running their own mosques, Christians ఏమో వాళ్ళ churches. But Hindus nobody is running anything on their own, government has taken over. And so that means government ఏం చేసింది, ఇల్లీగల్గా ఎండోమెంట్ యాక్ట్ పాస్ చేసింది. ఎందుకని ఇల్లీగల్ అంటున్నాం? Article twenty five twenty six ప్రకారం మనం మేనేజ్ చేసుకోవాలి హిందూస్ కాబట్టి they taken కాబట్టి ఇల్లీగల్గా తీసుకున్నారు అంటున్నాం. అంటే ఇప్పుడు ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరూ ఇల్లీగల్గా ఆక్యుపై చేసి మన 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 టెంపుల్స్ని నాశనం చేస్తున్నారు. ఇప్పుడు ఇల్లీగల్గా ఫామ్ చేసి ఇల్లీగల్గా అందులో పనిచేసేవాళ్ళు, వాళ్ళని ఏమంటామండి, ఇల్లీగల్గా వచ్చి ఆక్యుపై చేస్తే, ఇప్పుడు మన ఇంటికి ఎవరో వచ్చి ఇల్లీగల్గా వచ్చి you get lost అంటే అంటే వీళ్ళు these are all the traitors అండి, these are all the criminals. Criminal behaviour is happening all over as far as Hindu temples are concerned. ఎందుకని చెప్తా, అందుకని this declare declare Tirumala Tirupati Tiruchanur అనేది చేయమని అడుగుతున్నాం.
దీనికి పరిష్కారం ఏమంటారు?
దానికోసమని నవంబర్ ట్వంటీ నైన్త్ని తిరుపతిలో ఒక మీటింగ్ పెట్టామండి. పెట్టి టీటీడీని అడిగాము. ముందు వాళ్ళు ఇచ్చారు, ఏది పర్మిషన్ ఇచ్చారు, ఒక అన్నమాచార్య కళ్యాణ మండపం ఇచ్చి మీరు మీటింగ్ పెట్టుకోమన్నారు. విత్ ఇన్ ఫ్యూ డేస్లో దాన్ని క్యాన్సిల్ చేశారండి. తర్వాత శంకరమఠంకి వెళ్ళాము, వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు క్యాన్సిల్ చేశారు ఏమండి. తర్వాత ఒక హోటల్ దగ్గరికి వెళ్ళాము, హోటల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇరవై ఎనిమిది తారీఖు నైట్ పోయి మొత్తం అంతా డెకరేట్ చేసాము, అన్నీ చేసాము. Twenty ninth eight o'clock in the morning వాళ్ళు ఫోన్ చేసి మేము ఇవ్వటం లేదు, మేము క్యాన్సిల్ చేసాం మీటింగ్ అన్నారు. మన వాళ్ళంతా వెళ్ళి ఏమిటి ఎందుకైంది, ఎందుకని మీరు క్యాన్సిల్ చేస్తున్నారంటే పది మంది వాళ్ళకి ఫోన్ చేశారట, మీరు కనుక ఈ మీటింగ్ని కనుక ఎలౌ చేస్తే మీ బిజినెస్ని రూయిన్ చేస్తాము, మీకు డేంజర్ ఉంది, మీరు జాగ్రత్తగా ఉండి, క్యాన్సిల్ అయిపోతే we will take care, we will do something అన్నట్టుగా మాట్లాడితే వాళ్ళు భయపడి క్యాన్సిల్ చేశారండి. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం పుణ్యక్షేత్రంలో ఒక హిందూ మతాన్ని గురించి కూడా మనం మాట్లాడలేని పరిస్థితికి వచ్చేసామండి. అంటే ఇంత దరిద్రంగా ఉందన్నమాట. ఒక గవర్నమెంట్కి పాలసీ లేదు, ఒక గవర్నమెంట్కి Hindus there is no rights, there is no guarantee a Hindu can even actually step into Tirupati in the next few years. So government taking over all the property, they are running their show, they will use all the meat, liquor, everything they are allowing them to do it because they want to please all the Christians and Muslims. ఆ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ తప్ప మన హిందూ నాయకులకి అసలు ఒక బుర్ర లేదు. They cannot think anything except money, power, position. ఇది తప్ప వాళ్ళకి ఏ ఇంట్రెస్టు లేదు. ఇది వాళ్ళు ఎందుకు రన్ చేస్తున్నారంటే దీనికోసం, పవర్ కోసం, vote bank politics.
Seven forty six.
సెవెన్ ఫార్టీ సిక్స్ ఏదో జీవో ఉందో ఆ జీవో ఇంప్లిమెంట్ చేయడానికి మనం హైకోర్టు పోవచ్చా? హైకోర్టులో మనం పిటిషన్ వేయచ్చా?
మనం తప్పకుండా వేయొచ్చండి, ఇది వేయొచ్చు. ఇప్పుడు మేము కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము యాక్చువల్లీ దీనికి. ఇప్పుడు ఇది ఏది అది మీకు అది చెప్పలేదు. ముందు పర్మిషన్ ఇచ్చారు మాకు ఏది మీటింగ్ పెట్టుకోమని, ఏది టీటీడీ వాళ్ళు. తర్వాత బిఆర్ నాయుడు గారు ఒక ట్విట్టర్లో ఎక్స్లో he posted a very nasty letter against Global Hindu Heritage Foundation. ఏమని? గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనే సంస్థ misleading Hindus, misguiding Hindus, instigating Hindus, ఏమండి we are collecting illegal donations అనేది ఒకటి మొదలుపెట్టారు ఆయన. మేమంతా ఒక ఫ్రాడ్యులెంట్ ఆర్గనైజేషన్ అని చెప్పారు. ఇటువంటి ఫ్రాడ్యులెంట్ ఆర్గనైజేషన్ అయినప్పుడు మరి ఇన్ని ఎన్ని ప్రోగ్రామ్ చేసాం కండి. ఇప్పుడు తిరుపతి కృష్ణా రివర్లో చేస్తున్నాం కదా, ఆరు చేస్తున్నాం కదా, మరి ఇవన్నీ కూడా ఇల్లీగలే కదా. వీళ్ళ ప్రకారం నేను ఫ్రాడ్యులెంట్ ఆర్గనైజేషన్ ఫ్రాడ్యులెంట్ ఆర్గనైజేషను మాట విని ఇవన్నీ చేస్తుంటే మరి దీన్ని స్టాప్ చేయాలి కదా వాళ్ళు ఇంత ఫ్రాడ్యులెంట్గా చేస్తున్నప్పుడు. సో ఎందుకంటే వీళ్ళు ఏమిటంటే అమ్మ, వాళ్ళ పొజిషన్ కోసం they will destroy T T D, period. I can tell you, assure you. Otherwise tell me why is it that you oppose to Tirumala Tirupati Devasthanam పుణ్యక్షేత్రంగా మీరు ఏమిటి మీకు ప్రాబ్లం, ఎందుకు ఉండకూడదు? ఎందుకంటే ఇన్ని నాశనాలకు ప్రయత్నం చేసినారు. ముంతాజ్ హోటల్ ఇస్తారు, ఫైవ్ హిల్స్ని తీసేసుకుంటున్నారు, అండ్ then laddu విషయాలు చేస్తున్నారు, ఏమండి తబ్లీగీ జమాలు ఇస్తున్నారు, లూలు మాల్కి పర్మిషన్ ఇస్తున్నారు. ఇవన్నీ ఇస్తున్నప్పుడు ఇంకా లేదండి, అది ఆఫ్ చేశారు ఫర్ the timing, cancel చేయలేదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అందరూ చాలామంది బాగా ప్రొటెస్ట్ చేసేదానికి అట్లా ఆగిపోయింది, దాన్ని ఇంతవరకు క్యాన్సిల్ చేయలేదు, అది అలా ఉంచారనమాట. సో మన పాయింట్ ఏమిటంటే ఇన్ని అరాచకాలు చేస్తున్నారు కాబట్టి, ఇన్ని activities against the sanctity of our temple ఉంది కాబట్టి మనం ప్రపోజ్ చేసేది ఏమిటంటే government should take up this declaring Tirumala Tirupati Tiruchanur as Punyakshetra. That way we will be able to manage the sanctity, the sincerity, the religion, science, all the things we can maintain once it is declared as Punyakshetra.
చూశారుగా, తిరుపతి తిరుమల దేవస్థానంను ఇతర మతాల వాళ్ళు, ఇతర ప్రభుత్వాలు, సెక్యులర్ ప్రభుత్వాలు నాశనం ఎలా చేస్తున్నాయో, ఎలా దీనికి ఎప్పటి నై seven forty six G O N T Rama Rao nineteen eighty seven నుంచి ఆ జీవోను అమలు చేయకుండా దాన్ని నాశనం చేస్తూ హిందూ ధర్మాన్ని, హిందువులను నాశనం చేస్తున్నారని ప్రకాష్ రావు గారు ఎంత క్లుప్తంగా చెప్పారో ఈ విషయాలన్నీ కూడా మన హిందూ బంధువులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నమస్తే, వాయిస్ ఆఫ్ తెలంగాణ. నమస్తే.